మీరు కట్టద్దు, వేరే వాళ్ళు కట్టద్దు, ఇట్లా కలర్స్ ఉంది.
అట్లా అట్లా ఉంటుంది చూడండి. మన ఐటమ్ అంటేనే మీకు తెలుసు కదా, Ananya Textile అంటే మీరు కొట్టి చూడండి
వా, ప్రతిరోజు కూడా సార్ కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తారు.
తీసుకొస్తాం. ప్రతి ఫెస్టివల్కి మనం తీసుకు కొత్త కొత్త ఐటమ్ తీసుకొస్తాం చూడండి.
Okay,
మీకు ఏదైనా డౌట్ ఉంటే Ananya Textile అని యూట్యూబ్ కొట్టి చూడండి. మన మొగ్గాలు కూడా ఓన్ మొగ్గాలు కనబడతాయి మీకు.
own manufacturing sir.
Bathukamma special అన్న, Bathukamma special ఈ విధంగా ఉంటుంది.
Bathukamma special. Wow
పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడన్న, grand పళ్ళు వస్తుంది.
wow, grand look pallu,
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
grand blouse. Okay
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి. కలర్స్ అండ్ డిజైన్స్ వేరు వేరుగా వస్తాయి అన్న. పట్టు శారీస్ అంటేనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. బయట వెయిట్ పట్టు శారీ చూడండి, అన్ని మనకు మ్యానుఫ్యాక్చర్ మనం అన్నప్పుడు ఎట్లా ఉండాలో చూడు, అట్లా ఉంది అని ఐటమ్ కూడా. మనకు పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది అన్న, మంచిగా వర్క్ చేసుకోవచ్చు.
plain blouse ఈజీగా.
దీంట్లో మంచి కలర్ ఎట్లా ఉందంటే చూడండి, మంచి బ్రోకెట్ ఎంత ఫుల్ ఓవరాల్ శారీ ఎలా ఉంది.
వా, overall brocade design.
Bathukamma స్పెషల్గా, Bathukamma special అక్క చెల్లెల కోసం మనకు మార్కెట్లో రాలేదు, మన మన శారీ మన షాప్ మాత్రమే వచ్చింది చూడండి ఎంత బాగుందో.
Okay
ఇది మనకు పళ్ళు పాటు ఇలా వస్తుంది అన్న.
ఓకే, వా, చాలా డిఫరెంట్ ఉంది సార్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. చాలా స్మూత్ అంటే చాలా మెత్తగా ఉంటుంది క్లాత్.
వా, క్వాలిటీ చాలా స్మూత్.
ఎంత నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మీరు షాప్కి వచ్చైనా చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
వా,
చూడండి ఎంత మంచి శారీ, లైట్ వెయిట్ అన్న. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి.
లైట్ వెయిట్ చీర. వా, అసలే వేడి లేదు సార్.
మనకు పళ్ళు వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది అన్న, ఇంత మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
Brocade బ్లౌజ్.
శారీ ఓవరాల్ శారీ చూడండి ఎంత డిజైన్, మంచి డిజైన్ తీసుకొచ్చిన చూడండి.
వా, సూపర్ ఉంది sir, light weight
అక్క చెల్లెల బతుకమ్మ స్పెషల్ అన్న, బతుకమ్మ స్పెషల్ తీసుకొచ్చిన అక్క చెల్లెలు కట్టుకొని బతుకమ్మ పట్టుకోపోవాలి.
Bathukamma special. Hello friends, welcome back to my channel. ఇవాళ మనం వచ్చినాం Ananya Textile. Ananya Textile అంటే మీ అందరికీ తెలుసు, చాలా చాలా మంచి షాప్ ఉంది. ఈయన దగ్గర అయితే ప్రతి రోజు కూడా కొత్త కొత్త వెరైటీస్, న్యూ న్యూ వెరైటీస్ ఉంది. ఈ రోజు కూడా మీకు కొత్త వెరైటీస్ చూపిస్తున్నా, దసరా స్పెషల్ వెరైటీస్ ఉంది. సో వీడియోకి అయితే నిదానంగా మొత్తం ఎండ్ వరకు చూడండి. సో వన్స్ అగైన్ మా దగ్గర ప్రవీణ్ నేత ఉన్నారు. Hello sir.
Hello అన్న, ప్రతి ఒక్కరికి తెలుసు అన్న, మన కస్టమర్లందరికీ తెలుసు Ananya Textile అని. Ananya Textile ప్రతి ఒక్క ఐటమ్ కూడా కొత్తగా వస్తుంది. ఈసారి కూడా దసరా స్పెషల్ కోసం అక్క చెల్లెల కోసం బతుకమ్మ స్పెషల్గా చాలా కొత్త ఐటమ్ తీసుకొచ్చిన, reasonable రేట్లో తీసుకొచ్చిన.
Okay
రీసేలర్లకి సింగిల్ సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళు కూడా మంచి ప్రైస్లో తీసుకొచ్చిన. మన షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మదీనాలో మెయిన్ సిగ్నల్ కాడికి వచ్చి మీరు ఫోన్ చేసినా సరిపోతుంది.
okay
లేదంటే సిగ్నల్ నుండి కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ బంక్ ఉంటుంది. భారత్ పెట్రోల్ బంక్ వచ్చి స్ట్రేట్ మనకు గల్లీ వస్తుంది. స్ట్రేట్గా వస్తే Association building వస్తుంది.
ఓకే
దాని back side Mumtaz building, first ఫ్లోర్లో మన Ananya Textile ఉంది. మీరు ఒకవేళ అక్కడ నుండి ఫోన్ చేసినా మీకు గైడ్ చేస్తాం, లేదంటే మేము వచ్చి తీసుకొస్తాం. అక్క చెల్లెలు ఎటువంటి డోకా పడనవసరం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకు సెల్ ఫోన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. మీరు లిఫ్ట్ చేస్తా, కాల్ చేసినా ఏది అయినా సరే ఇస్తా.
available. Wow.
సింగిల్ శారీ అయినా కూడా నేను ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తా, తీసుకోండి. మనం ఇప్పుడైతే వీడియో మొత్తం చూద్దాం, మీకు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి, ఏ విధంగా ఉందో చూద్దాం.
సో వీడియోకి అయితే నిదానంగా మొత్తం ఎండ్ వరకు చూడండి. కొత్త వాళ్ళని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో వీడియోకి స్టార్ట్ చేద్దాం రండి.
మన ఫస్ట్ వెరైటీ మంచి ఫ్యాన్సీ తీసుకొచ్చిన ఫ్యాన్సీ పట్టు శారీ చూడండి.
ఓకే,
మన అక్క చెల్లెల కోసం మంచి పండుగ ధమాకా ఆఫర్ లాగా తీసుకొచ్చిన చూడండి. మంచి కడ్డీ బార్డర్ వస్తుంది, మంచి ఫుల్ బ్రో మంచి శారీ కూడా మంచి బ్రోకెట్ లాగా వస్తుంది చూడండి.
కడ్డీ బార్డర్ చాలా బిగ్ ఉంది. బ్రోకెట్ సారీ. వా,
అవునన్నా, మనకు పళ్ళు పార్ట్ ఇది వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకు బ్లౌజ్ ఈ పార్ట్ వస్తుందండి.
పళ్ళు పార్ట్. ఓకే,
శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది.
మంచి బ్రాకెట్ లాగా వస్తుంది, మంచిగా కడ్డీ బార్డర్ కూడా ఉంటుంది.
ఓవరాల్ చాలా అదిరిపోతుంది డిజైన్.
అక్క చెల్లెల కోసం పండుగ ఆఫర్లో తీసుకొచ్చిన చాలా మంచి ఐటమ్ అన్న, చాలా మెత్తగా ఉంటుంది.
బార్డర్ చాలా అదిరిపోతుంది. దసరా స్పెషల్ ఈరోజు అయితే మొత్తం.
దండ మంచి ఐటమ్ అన్న, పండుగ స్పెషల్. చూడండి దీంట్లో కలర్ చార్ట్ కూడా మనకు మంచిగా ఉన్నాయి.
వా, కలర్ కూడా అదిరిపోతుంది కలర్స్.
ఇంకా వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏ ఏ సారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పంపండి. పైన ఉన్న మన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపండి, నెంబర్ ఉంది దానికి పంపండి.
స్క్రీన్ పైన నంబర్ ఉంది ఇది.
ఏ సారీ కావాలంటే వన్ సారీ అంటే వన్ ఇస్తా నేను, సింగిల్ కావాలంటే సింగిల్ ఇస్తా, బల్క్ కావాలంటే బల్క్ ఇస్తా. దీని ప్రైస్ వచ్చేసి only six hundred rupees.
Bulk కూడా only six hundred rupees, challenging price.
Six hundred చాలా మంచి Challenging price, మంచి దసరా ఆఫర్లో ఇచ్చేస్తున్నా.
సింగిల్ కావాలి సింగిల్ కూడా తీసుకో, మొత్తం బల్కులు కావాలి బల్క్గా తీసుకోవచ్చు.
బల్క్ కావాలంటే బల్క్ రీసేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బెనిఫిట్ అన్న, చాలా బెనిఫిట్ ఐటమ్.
బెనిఫిట్ అది మీ ఈరోజు అయితే మొత్తం.
మన నెక్స్ట్ వెరైటీ మంచి పట్టు శారీ అన్న. మనకు చా పట్టు శారీ చాలా తక్కువ రేట్లో మనకు అక్క చెల్లెలకు తీసుకొచ్చిన చూడండి అన్న, మంచి బార్డర్ అయితే మంచిగా ఉంది, కాంట్రాస్ట్ బార్డర్.
పట్టు సాడీ. ఓకే, వా, కాంట్రాస్ట్ బార్డర్.
క్లాత్ కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ట్రెండింగ్ నడుస్తుంది.
ఓకే,
ఇట్లా వర్షబుట్టలాగా కావాలని చెప్పేసి చాలా మంది అడిగారు. చూడండి ఎంత బాగుందో సారీ, చూడండి ఎంత బాగుందో.
వా, చీర లుక్ అయితే చాలా అదిరిపోతుంది సార్.
మనకు వర్షబుట్ట లెక్క మంచిగా వచ్చింది, బార్డర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే,
చూడండి మనకు పళ్ళు పళ్ళు
పళ్ళు పాటు వచ్చేసి షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు వస్తుంది మనకు, ఈ విధంగా వస్తుంది పళ్ళు.
వా, షార్ట్ పళ్ళు అదిరిపోతుంది.
మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజ్.
పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్. ఓకే
దీంట్లో మన కలర్స్ ఉన్నాయన్నా చూపిస్తా చూడండి
ఓకే, వా, మంచి బాక్స్ ప్యాకింగ్.
అన్న, చూడండి బాక్స్ ఐటమ్ వస్తుంది చూడండి.
ఓకే, ప్రైస్
ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ అన్న, only seven fifty, only seven fifty.
only seven fifty rupees. వా, challenging price.
మంచి మంచి దసరా ఆఫర్ అక్క చెల్లెల కోసం, మంచి బతుకమ్మ కోసం మంచిగా తీసుకొచ్చామన్న. తొందరగా చూసి తొందరగా ఆర్డర్ ఇవ్వండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి బ్రోకెట్ శారీ, కంచిపట్టు కంచిపట్టు లైట్ వెయిట్ అన్న, చాలా గ్రాండ్గా సూపర్గా ఉంటుంది.
Brocade sari,
అక్క చెల్లెల కోసం బతుకమ్మ స్పెషల్ తీసుకొచ్చిన అన్న. Bathukamma Bathukamma special చూడన్న, మంచిగా ఉంటుంది.
Bathukamma special. Wow,
గ్రీన్ శారీ, మంచిగా గోల్డ్ బార్డర్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌ ఇట్లా మనకు వస్తుంది అన్న, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది అన్న.
కాంట్రాస్ట్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్. వావ్,
దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయన్న, చూపిస్తా చూడు.
వా, గోల్డెన్ షైనింగ్ చాలా అదిరిపోతుంది.
అక్క చెల్లెల కోసం మంచి ధమాకా ఆఫర్లో తీసుకొచ్చిన. అవునన్నా చూడన్న ఎంత మంచి ఐటమ్స్ తీసుకొచ్చిన చూడండి.
ఓకే, మొత్తం single single colour sir ఇది.
Single single colours చాలా గ్రాండ్గా ఉంటాయి చూడన్న.
వా, గ్రాండ్ ఉంది సార్ కలర్స్ అయితే ఈరోజు
ఇవాళ మంచి ఆఫర్లు అక్క చెల్లెల కోసం మంచి ఆఫర్లు తీసుకొచ్చిన చూడండి, దసరా స్పెషల్ చూడండి.
దసరా స్పెషల్. వా,
కాంట్రాస్ట్ ఎట్లా ఉందో, Contrast border, contrast పళ్ళు, బ్లౌజ్ వస్తుంది
ఎన్నికి contrast border. ఓకే,
చూడండి.
వా, అదిరిపోతుంది డిజైన్స్.
కొత్త ఐటమ్స్ తీసుకొచ్చిన అక్క చెల్లెల కోసం. మన పాత కస్టమర్లకు అందరికీ తెలుసు, మన ఓన్ మొగ్గాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు ఎంత మంచి ఐటమ్ తీసుకొస్తానో చూడండి.
వా, సూపర్ సర్ది అయితే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఇది మొత్తం.
అవునన్న, ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి sixteen double nine,
Only sixteen double nine rupees,
పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, Challenging price.
challenging price.
కొత్త ఐటమ్ అన్న, కంచిపట్టు light weight sari, full brocade వస్తుంది అన్న. చూడండి ఎంత బాగుందో, చాలా స్పెషల్గా తెప్పించిన మంచి వెరైటీ.
Wow, full brocade.
ఇట్లాంటి వెరైటీ మీరు మన ఓన్లీ Ananya Textiles చూపించాలి, అట్లా ఉంటుంది.
Wow,
చూడ కొత్త డిజైన్ అన్న, ఎంత బాగుందో చూడండి design.
rich look sir
మంచి లుక్లో ఉంటుంది. మన అక్క చెల్లెలకు దసరా స్పెషల్గా, మనకు బతుకమ్మ స్పెషల్గా తీసుకొచ్చిన మనకు మంచి ఇట్లా పళ్ళు వస్తుంది అన్న.
పళ్ళు
ఇట్లా మనకు బ్రోకే మంచి plain blouse వస్తుంది.
plain blouse. Okay
దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ వేరే వేరే వస్తాయి, నేను చూపిస్తా చూడండి అన్న. అక్క చెల్లెల కోసం మంచి తీసుకొచ్చిన బతుకమ్మ పండుగకి చూడండి.
ఓకే
ఫుల్ బ్రోకెట్ వస్తుంది అన్న, మంచి కుట్టు brocade sari చూడండి.
full brocade sari. Wow
మంచి కలర్స్ అండ్ డిజైన్స్ మస్తు తీసుకొచ్చిన
వా కలర్స్ అయితే చాలా అదిరిపోతుంది సార్. ఓకే,
చూడండి. డిజైన్ కూడా చాలా కొత్త కొత్త డిజైన్స్ రే ఇట్లాంటి మంచి కలర్స్ కలర్స్ కూడా మీకు మంచి బయట దొరక అన్న, నార్మల్ కలర్సే ఉంటాయి చూడండి.
చాలా రిచ్ లుక్ సాడీ సార్ ఇది అయితే.
ఇక్కడ మనకు అన్ని అన్ని విధాల కలర్స్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయన్న చూడండి.
ఓకే,
మీరు ఏ శారీ నచ్చినా మీరు ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి పంపేయండి. సింగిల్ శారీ అయినా పంపిస్తా, సిఓడి మాత్రం లేదన్న. మీకు వీడియో కాల్ అవైలబుల్ ఉంది. వీడియో కాల్ చేసి శారీ మొత్తం ఏ విధంగా ఓపెన్ చేసి చూపించమంటే ఆ ప్రతి పళ్ళు బ్లౌజ్ అన్ని చూపిస్తా, అంత బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only nineteen hundred, only challenging price.
only nineteen hundred rupees
మన అక్క చెల్లెల కోసం మంచి బంపర్ ఆఫర్ ఇస్తుంది Ananya textile.
price only.
Only పంతొమ్మిది వందలు మాత్రమే. మంచి కలంకారీ డిజైన్లో మనకు మంచి పట్టు శారీ తీసుకొచ్చిన తానా వార్పు మంచి ప్లెయిన్ వస్తుంది, మంచిగా వస్తుంది అన్న.
కలంకారీ మంచి డిజైన్. వావ్.
మంచి డిజైన్ అన్న, మనకు మార్కెట్లో రాలేదు, మన మన శారీ మన షాప్ మాత్రమే వచ్చింది చూడండి ఎంత బాగుందో.
ఓకే
ఇది మనకు పళ్ళు పాటు ఇలా వస్తుంది అన్న.
ఓకే, వా చాలా డిఫరెంట్ ఉంది సార్.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, చాలా స్మూత్ అంటే చాలా మెత్తగా ఉంటుంది క్లాత్.
వా క్వాలిటీ చాలా స్మూత్.
ఎంత నువ్వు హండ్రెడ్ పర్సెంట్ మీరు షాప్కి వచ్చైనా చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
వా
చూడండి ఎంత మంచి శారీ చూడండి, ఎంత బాగుంది, చాలా లుక్ బాగుంటుంది.
రిచ్ లుక్ సాడీ, చాలా బ్యూటిఫుల్ సార్.
చాలా చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ చూడండి.
ఓకే, వా ఫస్ట్ టైం సార్ దగ్గర వచ్చింది, మార్కెట్కి వెళ్ళి రాలే ఐటమ్ ఇది అది.
దీంట్లో మంచి మంచి ఈ ఐటమ్ రాలేదన్న, అట్లా ఉంది మన దగ్గర చూడండి.
వా కలర్స్ కూడా చాలా అదిరిపోతుంది సార్.
ఇంకా ఉన్నాయి, నేను నార్మల్గా వీడియో కోసం చూపిస్తున్నా, ఇంకా కావాలంటే ఇంకా ఉన్నాయి.
కలర్స్
పైన ఉన్న నెంబర్కి మాత్రం స్క్రీన్ షాట్ తీసి పంపేయండి. కావాలంటే ఇంకా కలర్స్ కావాలన్నా కూడా ఇస్తా.
స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఇది.
స్క్రీన్ మీద నెంబర్ ఉంది, సీఓడి మాత్రం లేదు.
No C O D, no extra charges, only shipping charges పడతాయి.
Single shipping charges ఉంటుంది. మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా నేను ఇస్తాను. చూడండి మంచి ఎంత ఐటమ్ ఎంత బాగుంది చూడండి.
వా సింగిల్ గాడి కూడా హోమ్ డెలివరీ అయిపోతుంది.
దీని ప్రైస్ వచ్చేసి only two thousand, only two thousand rupees,
Only two thousand rupees, only రెండు వేల రూపాయలు.
రెండు వేల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి అన్న, ధర్మవరం ప్యూర్ బా మంచి స్కిల్ పట్టు శారీ అన్న చూడండి.
ప్యూర్ ధర్మారం పట్టు సాడీ. ఓకే,
చూడండి ఎంత బాగుందో చూడండి అన్న. చాలా మ్యాంగో బూటస్ వస్తుంది, చాలా షైనింగ్ ఉంటుంది.
వా సిల్వర్ షైనింగ్ చాలా అదిరిపోతుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. మనకు పళ్ళు చూడండి అన్న, ఇంత విధంగా మంచి గ్రాండ్ పళ్ళు వస్తుంది చూడండి.
వా కాంట్రాస్ట్లో పళ్ళు, గ్రాండ్ లుక్, grand look
బ్రోకెట్ మనకు ఇట్లా ఈ విధంగా బ్రోకెట్ మనకు బ్లౌజ్ వస్తుంది.
blouse.
దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ వేరు వేరు ఉంటుంది, చూపిస్తుంది చూడండి అన్న.
Okay, మొత్తం single single colours.
మనకు Single single colours. అక్క చెల్లెల కోసం మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూడండి.
ఓకే, వా మీరు కట్టొద్దు, వేరే వాళ్ళు కట్టొద్దు, ఇట్లా కలర్స్ ఉంది.
అట్లా అట్లా ఉంటుంది చూడండి. మన ఐటమ్ అంటేనే మీకు తెలుసు కదా, అన్ని టెక్స్టైల్ అంటే మీరు కొట్టి చూడండి
వా ప్రతిరోజు కూడా సార్ కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తారు.
తీసుకొస్తాం. ప్రతి ఫెస్టివల్కి మనం తీసుకు కొత్త కొత్త ఐటమ్ తీసుకొస్తాం చూడండి.
ఓకే,
మీకు ఏదైనా డౌట్ ఉంటే అనన్య టెక్స్టైల్ అని యూట్యూబ్ కొట్టి చూడండి. మన మొగ్గాలు కూడా ఓన్ మొగ్గాలు కనబడతాయి మీకు, own manufacture.
own manufacturing sir అది అయితే.
మనకు సరుకు కావాలంటే కూడా మీకు మీ షాప్ ఉందంటే చెప్పండి, మీకు మేము సప్లై చేస్తాం.
ఓకే, సప్లై కూడా ఇస్తా. వా ఆ కస్టమర్ కోసం అయితే చాలా హెల్ప్ చేస్తారు సార్.
అట్లా ఉంది మన మొగ్గలు చూడండి. రీసేలర్ వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తాం, అట్లా ఉంటుంది చూడండి.
ఓకే,
చూడండి
సూపర్.
చాలా ఐటమ్స్ ఉన్నాయన్న, చాలా. కానీ మనం వీడియో లెంత్గా అవుతుందని చెప్పేసి మనం కొత్త చూపిస్తున్నా,
వీడియో లెంత్ అది దానికోసం కొన్ని వెరైటీ చూపిస్తున్నా. స్క్రీన్ పైన నమోదు ఇది వీడియో కాల్ చేసుకోవచ్చు, లేకపోతే షార్ట్కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ చూసుకోవచ్చు సార్.
చూసుకోవచ్చు. దీ దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్, రెండు వేల రెండు వందలు మాత్రమే.
ఇది ప్రైస్ సార్? ఇది only twenty two hundred rupees.
ఇది బయట మూడు వేల దాకా సేల్ చేస్తున్నారు, మన మన దగ్గర మాత్రం రెండు వేల రెండు వందలు మాత్రమే.
ఈజీగా ఉంటాయి సార్. మీరు కూడా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పైన ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా చేంజ్ సేల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంచి కంచి పట్టు శారీ అన్న, brocade sari, full మంచి ఫోర్ బై వన్ వస్తుంది అన్న.
Okay,
మంచి చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ చూడండి.
four by one,
మనకు ఫోర్ ఫోర్ థ్రెడ్ వస్తుంది దీంట్లో
four threads. Wow, వా చీరలు కదా చాలా అదిరిపోతుంది సార్.
చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనకు పళ్ళు పాట వస్తుంది అండి, బ్రోకెట్ మనకు బ్లౌజ్ వస్తుంది, Brocade blouse వస్తుంది.
పళ్ళు పాట్, brocade blouse. okay,
శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది అన్న చూడండి.
వా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్ ఉంది, చాలా అదిరిపోతుంది.
చూడండి పర్పుల్ కలర్ బార్డర్ వస్తుంది, మన gold colour and yellow colour mix ఉంటుంది, gold colour mix ఉంటుంది.
three colours mix ఉంది, three four colours.
Four colour Four threads ఉంటుంది దీంట్లో.
Wow, four threads sari.
దీని దీంట్లో colours వచ్చేసి మనకు చాలా కలర్స్ ఉన్నాయన్న, చూపిస్తుంది.
Okay,
లావెండర్ రెడ్ చూడండి ఎంత బాగుందో.
వాహ్ లెవెండర్. వా ఫోర్ థ్రెడ్స్ అయితే చాలా స్పెషల్ ఉంది సాడీ ఇది.
ఇది బ్రోకెట్ శారీ అన్న, మంచిగా ఉంటుంది. మనకు అక్క చెల్లెళ్ళ కోసం పెళ్ళిళ్ళకి కానీ ఇంకా మంచి దసరా పండుగ బతుకమ్మకి కానీ మంచిగా ఉంటుంది. మనం మీరు కట్టుకున్నారంటే ఇక ఎక్కడ తీసుకొచ్చినారా అని చెప్పాలి, ఎక్కడ తీసుకొచ్చుకున్నారా అని చెప్పేసి అంత గ్రాండ్గా ఉంటుంది చూడండి, అంత బాగుంటుంది.
గ్రాండ్ లుక్ సార్. చీరలో అయితే షోరూమ్ వెరైటీ ఇది అయితే.
షోరూమ్ మనం బయట షోరూమ్కు ఇది అసలు నువ్వు ఎక్కడ తీసుకు ఏ షోరూమ్లో ఏ షోరూమ్లో తీసుకొచ్చినావు అని చెప్పేసి అడగాలి, అట్లా ఉంటుంది మన కలెక్షన్ అంతా చూడండి.
ప్రైస్ కూడా ఏముంది సార్? ఫైవ్ థౌజండ్ ఏముంది?
అట్లా బయట ఉంది ఫైవ్ థౌసండ్ దాకా ఉంది, బట్ మన ప్రైస్ అనేది షాకింగ్ ప్రైస్ ఇస్తా అక్క చెల్లెల అక్క చెల్లెల కోసం.
షాకింగ్ ప్రైస్ ఉంటాయి.
అసలు ఇంత షాకింగ్ అనేది అనుకోవాలి, అట్లా ఉంది మన ప్రైస్ చూడండి.
వా Different chart ఈజీగా sir.
three thousand above ఉందన్న, నాలుగు వేల దాకా ఉంది. మన దగ్గర వచ్చేసి only two four double nine, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Only two four double nine rupees.
Two four double nine rupees, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీద ఛాలెంజింగ్ ప్రైస్.
చాలా
మార్కెట్లో ఈ ఐటమ్ మాత్రం ఇవ్వరన్న, మూడు వేల అంచెలు పైకే ఉంది, బట్ మన దగ్గర మాత్రం ఉంది.
ఈజీగా ఉంటాయి పైన.
స్క్రీన్ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ పంపించండి. సింగిల్ సైడ్ అయినా కొరియర్ చేస్తా, సిఓడి మాత్రం లేదు. వీడియో కాల్ అవైలబుల్ ఉంది, వీడియో కాల్ చేయండి. మీరు మీరు ఒకవేళ షాప్కి వస్తా అన్నా కూడా నేను తీసుకొస్తాను షాప్కి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడన్న, కంచిపట్టు శారీ, లైట్ వెయిట్లో మనకు బ్రోకెట్ శారీ, కంచిపట్టు శారీ వస్తుంది చూడన్న. చాలా గ్రాండ్గా ఉంటుంది.
కంచి పట్టు brocade. Wow, Bathukamma special.
Bathukamma special అన్న, Bathukamma special ఈ విధంగా ఉంటుంది.
Wow
పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడన్న, grand పళ్ళు వస్తుంది.
wow grand look pallu,
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
grand బల్ బ్లౌజ్. ఓకే,
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్ అండ్ డిజైన్స్ వేరు వేరుగా వస్తాయి అన్న. పట్టు శారీస్ అంటేనే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. బయట మాత్రం ఫైవ్ థౌజండ్ ఎబోనా ఉంటుంది, మన దగ్గర మాత్రం చాలా షాకింగ్ ప్రైస్ ఇస్తా చూడండి.
ఈజీగా.
ప్రతి కలర్స్ అండ్ డిజైన్స్ అండ్ చాలా డిఫరెంట్గా ఉంటాయి బయటతో పోల్చుకుంటే.
వావ్ కలర్స్ ఉంది సార్ మొత్తం.
చాలా డి డిజైన్ కూడా చూడండి, బయట ఎక్కడ లేవు అలా ఉంది మన దగ్గర డిజైన్స్ చూడండి.
ఓకే, వా వావ్ మ్యాచింగ్ మొత్తం.
చూడండి, డబుల్ షేడింగ్ కలర్స్ వస్తాయన్న మనం షేడింగ్ వెరైటీ వస్తాయి చూడండి, ఎంత బాగుందో
వా, షేడెడ్ వెరైటీ. వావ్, ఇదైతే కొత్త ఉంది మొత్తం. ఓకే,
చూడండి, ఎంత బాగుందో.
బార్డర్స్ కూడా చాలా అదిరిపోతుంది సార్. కాంట్రాస్ట్ బార్డర్ అన్నికి
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, brocade full brocade sir, Meena వస్తుంది, అన్నీ మస్తు ఉంటాయి అన్న చూడండి.
ఫుల్ బ్రోకెట్ చీర కూడా వస్తాయి. వావ్, కలర్స్ అయితే అదిరిపోతుంది.
బయటతో మీరు పోల్చుకుంటే
ఓకే
చాలా వెరైటీ అన్న చూడండి, ఇలా వస్తాయి.
ఓకే, beautiful matching.
ఇంకా చూపిస్తా చూడండి, ఇంకా ఉన్నాయి మన దగ్గర చాలా ఉన్నాయి చూడండి. కలర్స్ అండ్ డిజైన్స్ వేరు వేరుగా వస్తాయి చూడండి.
ఓకే, బల్క్లో ఉంది స్టాక్ అయితే మీ దగ్గర.
చాలా బల్క్లో ఉంది, మీకు ఇంకా ఉన్నాయి, ఇంకా మన దగ్గర ఇంకా ఉన్నాయి. మీరు కావాలంటే షాప్కి అయినా వచ్చి విజిట్ చేసి చూసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand eight hundred మాత్రమే.
Only twenty eight hundred rupees only.
చాలా చూడండి, క్లాత్ కూడా పర్ఫెక్ట్ సూపర్ ఉంటుంది అన్న. మీరు షాకింగ్ ప్రైస్ ఇస్తారా, బయట మాత్రం ఇది మినిమం మూడు వేల ఎబోనే ఉంటుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది సార్, ఈజీగా ఉంటాయి.
బట్ బట్ మన దగ్గర మాత్రం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఒక్క ఒక్కసారి అయినా సరే ఇస్తా. మీరు వచ్చేసి కావాలంటే షాప్కి వచ్చి అయినా తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి పట్టు శారీలో మనకు లైట్ వెయిట్ పట్టు శారీ అన్న, సూపర్ ఉంటుంది.
లైట్ వెయిట్ పట్టు సాడీ. వావ్,
లైట్ వెయిట్ పట్టు శారీ చూడండి, అన్ని మనకు మ్యానుఫ్యాక్చర్ మనం అన్నప్పుడు ఎట్లా ఉండాలో చూడు, అట్లా ఉంది అని ఐటమ్ కూడా. మనకు పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో వస్తుంది అన్న, మంచిగా వర్క్ చేసుకోవచ్చు.
ప్లెయిన్ బ్లౌజ్ ఈజీగా.
దీంట్లో మంచి కలర్ ఎట్లా ఉందంటే చూడండి, మంచి బ్రోకెట్ ఎంత ఫుల్ ఓవరాల్ శారీ ఎలా ఉంది.
వా, overall brocade design,
Bathukamma స్పెషల్గా, Bathukamma special అక్క చెల్లెల కోసం తీసుకొచ్చిన చాలా గ్రాండ్ ఉంది అంటే గ్రాండ్గా ఉంది.
grand look చీర.
బయట ఎక్కడ మా ఈ ఈ ఐటమ్ రాలేదు చూడండి ఎంత బాగుందో చూడండి.
ఓకే,
దీంట్లో కలర్స్ అండ్ ఎట్లా ఉన్నాయో చూపిస్తా చూడండి.
వా, కలర్స్ అయితే మంచి కలర్స్.
చూడండి, ఇది శారీ కట్టుకొని బతుకమ్మ పండుగ పండుగ కోసిపోతే మాత్రం పండగనా పండగనా చాలా
పండగ అయిపోతుంది ఈ చీర కట్టుకోతే. వా
అందరు చూసి ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని అడగాలి, అలా ఉంటుంది.
వా, అని నేను టెక్స్టైల్ తీసుకున్నా చెప్పాలి మీరు.
చెప్పాలి, అంత కొత్త ఐటమ్ వచ్చిందంటే అక్కడనే ఉంటుంది అని, ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్ కాబట్టి.
ప్రతిరోజు కూడా సార్ దగ్గర కొత్త కొత్త ఉంటాయి, ఓన్ మ్యానుఫ్యాక్చర్ కూడా ఉంటాయి,
చూడండి, దీని దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ త్రీ థౌజండ్, మూడు వేలు మాత్రమే. బయట నాలుగు వేలు ఐదు వేల మధ్యలో ఉన్న శారీస్ మనకు ఓన్లీ మూడు వేలు మాత్రమే ఇస్తున్నాను.
ఈజీగా ఉంటాయి.
ఆఫర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి పంపించండి. చాలా రేర్, మనకు షైనింగ్ అర్థ అర్థమవుతుంది ఇది ఎంత ప్యూర్ అనేది, అంత ప్యూర్ పట్టు శారీ చూడండి ఎంత బాగుందో చూడండి.
ప్యూర్ సాడీ. ఓకే, లైట్ వెయిట్ చీర.
లైట్ వెయిట్ అన్న చూడండి ఎంత గ్రాండ్గా ఉందో చూడండి.
వా, అసలే వేడి లేదు సార్.
మనకు పళ్ళు వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది అన్న, ఇంత మంచి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రోకెట్ బ్లౌజ్.
శారీ ఓవరాల్ శారీ చూడండి ఎంత డిజైన్, మంచి డిజైన్ తీసుకొచ్చిన చూడండి.
వా, సూపర్ ఉంది sir, light weight
అక్క చెల్లెల బతుకమ్మ స్పెషల్ అన్న, బతుకమ్మ స్పెషల్ తీసుకొచ్చిన అక్క చెల్లెలు కట్టుకొని బతుకమ్మ పట్టుకోపోవాలి.
Bathukamma special.
చూడండి ఎంత బాగుందో, అక్క చెల్లెలు బతుకమ్మ పట్టుకొని శారీ కట్టుకొని పోతే ఉంటుంది అక్క, చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్.
కలర్స్ చూడండి ఎంత బాగుందో
ఓకే,
చూడండి.
బా different colours,
Different different colours ఉన్నాయి అన్న. అంతా లైట్ వెయిట్. మీకు ఏ శారీ నచ్చితే ఆ Sari మీరు స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి పంపండి.
light weight. Okay,
మీకు శారీ వీడియో కావాలంటే వీడియో కూడా చూడొచ్చు, వీడియో కాల్ చేయండి, శారీ మొత్తం చూపిస్తా. దీంట్లో ఇవే కాదు ఇంకా వేరే వేరే డిజైన్లు కలర్స్ వేరే వేరే ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ మీరు మెయిన్గా షాప్కి రండి. షాప్కి వస్తే మీకు ప్రతి ఒక్క శారీ చూసి తీసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మూడు వేల రెండు వందలు మాత్రమే. బయట మాత్రం నాలుగు వేల చిల్లర ఉంది. బట్ మనకు మన షాప్ ప్రైస్ మాత్రం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్.
ఈజీగా ఉంటాయి,
మంచి క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ. మీరు చెక్ చేసుకొని తీసుకోండి.
హెవీ ఉంటాయి క్వాలిటీ అయితే.
అవునన్నా.